అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ప్రభునందు ప్రియులారా, విఘ్నులైనటువంటి హైందవ సహోదరులు కూడా దీన్ని గమనించుకొని మీరు మార్పు చెందాలని, ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. అలాంటి వారిని మీరు టాలరేట్ చేయకుండా, అలాంటి వారిని మీరు ప్రశ్నించి, ఇలాంటి వారిని సమాజంలో నుంచి వేరి పడేయాలని నేను మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నా. అదేంటంటే, ఇటీవల కాలంలో మరి ఖమ్మం జిల్లా ఎల్లందు గ్రామంలో మరి బైబిల్ని తగలబెట్టి వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడి వెనక్కి పంపించినటువంటి సంగతి మన ఆంధ్ర, తెలుగు, ఆంధ్ర, తెలంగాణలోనే మాత్రమే కాకుండా ప్రపంచానికి కూడా అది ఆ వార్త వెళ్ళినటువంటి సంగతి అందరికీ తెలిసింది. వాళ్ళని అరెస్ట్ చేశారు, కొంతవరకు వాళ్ళకి బుద్ధి చెప్పారు, అయిపోయింది దాని అంతటితో. ఈరోజు ఒకడు హైందవ వీరని ఒకడు ఉన్నాడు. హైందవ వీరని ఒక ఛానల్లో ఒకడు నోటికొచ్చేటి మాట్లాడుతూ ఉన్నాడు. వీడు కళ్ళు దాగి, మందు దాగి వీడు ఏమంటాడంటే, బైబుల్ని తగలబెట్టడం మంచిదే, అంత మాత్రమే కాదు, ఆ బైబిల్ ఎవరైతే పంచడానికి వచ్చారో అలా వారిని కూడా మీరు తగలబెట్టాల్సింది బాగుండేది అని చెప్పేసి వీడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి అవి మీరు చూసేసేయండి. అవి చూసిన తర్వాత మీకు స్పష్టంగా అర్థమైంది. దాని ప్రకారం నేను మనం ముందుకెళ్ళిపోదాం. చూడండి, ఒకసారి చూడండి మీరు.
ఆర్గ్యుమెంట్ జరిగితే ఆ సోదరులందరూ కూడా ఆ బైబిల్ని తీసుకుని రోడ్డు మీద తగలబెట్టేశారు. నిజంగా బైబిల్ తీసుకుని తగలబెట్టారు సోదరులారా. నిజంగా బైబిల్తో పాటు అక్కడ ఎవరైతే వచ్చారో బైబిల్ పట్టుకుని వాళ్ళని కూడా తగలబెట్టేలే యాక్చువల్గా.
చూడు ఏ విధంగా వాడు మాట్లాడుతున్నాడు. ఇంకా ఇదే కాదండి, వాడు పెట్టిన వీడియో ఇంచుమించు 18 నిమిషాల వీడియో ఉంది. వాడు ఇంకా అంటాడు, వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి, వీళ్ళు గోల గోల చేస్తున్నారు, పర్మిషన్ తీసుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ చర్చిలు కట్టేస్తున్నారు వీళ్ళు, ఏ స్థలంలో పడితే ఆ స్థలము, అది ఇదని తేడా లేకుండా, ఓ అదేమంటే మాకు రాజ్యాంగం ఆర్టికల్ సెక్షన్ 25 ప్రకారం మాకు హక్కు ఇచ్చింది, మాకు అది ఇచ్చింది ఇది ఇచ్చింది అని వీళ్ళు దాన్ని పట్టుకుని ఊగులాడితే ఎలా పడతారు. వీళ్ళు ఒక మాఫియాగా ఏర్పడి వీళ్ళు ఎలా పడితే అలా హైందవుల్ని మతం మారుస్తున్నారు అని వీడు నోటికొచ్చినట్లు కారు కూతలు కూస్తా ఉన్నాడు. అరే ఎదవా, అరే నేను నిన్నే ప్రశ్నిస్తున్నాను రా, అరే ఊర కుక్క, అరే మతోన్మాది కుక్క, బలవంతంగా ఎవడురా మారేది నాకు అర్థం కాదు. మీ దేవుళ్ళలో పసలేక, శక్తి లేక, దమ్ము లేక వాళ్ళు మనుషుల ద్వారా కల్పితమైన దేవుళ్ళని వీళ్ళంతా తెలుసుకొని వస్తున్నారా. ఒకప్పుడు నేను కూడా హైందవుణ్ణి, నేను అలా తెలుసుకుని వచ్చిన వాడినే. మరి ఎదవా విను. ఇప్పుడు మతం తీసి కాసేపు పక్కన పెడతామండి. ఇప్పుడు మనకిష్టమైన డ్రెస్ ఉండిద్ది, మనకిష్టమైన ఫుడ్ ఉంటుంది, అవునా? చివరికి కాళ్ళకి వేసుకునే చెప్పుల్లో కూడా మనము షాప్కి వెళ్ళి ఎన్నో రకాలుగా వాడిని ఏదిచ్చి ఏదిచ్చి మనం ఏం చేస్తాము, అనేక మోడళ్ళు చూసుకొని ఈ మోడల్ అయితే నా కాళ్ళకు బాగుంటుంది, ఈ చొక్కా అయితే నా కలర్ నాకు సెట్ అయ్యిద్ది, ఈ కలర్ అయితే బాగుంటుంది, ఈ ఫుడ్ అయితే నేను ఇష్టంగా తింటానని చెప్పేసి మనం అంటూ ఉంటాం. ఫుడ్ విషయంలో, బట్టల విషయంలో, చివరికి చెప్పులు, కాళ్ళకి వేసుకునే చెప్పుల విషయంలో కూడా ఆచితూచి ఏదైతే బాగుంటుందో అని మనము ఆచితూచి అడుగులు వేసి మేలైంది తీసుకుంటామే. అరే ఎదవా, మతాన్ని కూడా అలానే చూస్తారా? ఎవడు బలవంతంగా నీ దగ్గరకు వచ్చి నీకు చికెన్ మటన్ ఇష్టం అనుకో, నీ దగ్గరకు వచ్చి పంది మాంసం తినమంటే నువ్వు తింటావా? పంది మాంసం తినేవాళ్ళు ఉన్నారు, పంది మాంసం తినమంటే నువ్వు తింటావా? ఇంకొకటి దగ్గరికి వెళ్ళి చికెన్ తినంటే వాడు తినడు, నాకు మటన్ కావాలంటాడు, నేను తినను నాకు నచ్చదు అంటాడు. ఇంకొకటి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎరుపు రంగు షర్ట్ వేసుకోరా, ఈ బ్లాక్ ప్యాంట్ వేసుకుంటే వాడు ఏమంటాడు, నాకు ఎరుపు రంగు నాకు పచ్చ రంగు కావాలి, బ్లాక్ ప్యాంట్ కాదు నాకు వైట్ ప్యాంట్ కావాలి, ఆ కలర్ ఈ కలర్ కావాలంటాడు. నువ్వు దమ్ముంటే ఒకరిని తినిపిరు, నువ్వు బలవంతంగా, నువ్వు దమ్ముంటే ఒకరిని నువ్వు బలవంతంగా వాడికి ఇష్టం లేని ఫుడ్ తినిపి, వాడికి ఇష్టం లేని కలర్స్ ప్యాంటు చొక్కా వేయించు, వాడికి ఇష్టం లేని మోడల్ చెప్పులు వేసుకోమను. నీకు ఛాలెంజ్ ఇస్తున్నా మరి దమ్ముంటే మరి. అరే నువ్వే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నా. ఒక్కొక్కడు పనికి మళ్ళీ ప్రతి ఒక్కడు ఛానల్ పెట్టుకోవడం, వీడంటే చంపుతాడంట క్రైస్తవుల్ని. మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు, వీడు చేసినా చేస్తాడు అవసరం అయితే. ఎంత దుర్మార్గంగా మన తెలంగాణ ఆంధ్రాలో మతోన్మాదులు తయారయ్యారంటే, దయచేసి నేను ప్రభుత్వానికి మరొక మారి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. ప్రభుత్వం వారు ఇలాంటి వారిని మీరు వదిలేయకూడదు. అంత మాత్రమే కాదు, విఘ్నులైన హైందవ సహోదరులు కూడా ఇలాంటి వారిని వదిలేయకుండా ఇలాంటి వారిని మీరే తగిన విధంగా బుద్ధి చెప్పాలని, ఇలాంటి వాళ్ళు సమాజంలో లేకుండా చేయాలని మీకే నేను మీకు హెచ్చరిక చేస్తా ఉన్నా. ఇలాంటి ఛానల్ పెట్టడం, తర్వాత డబ్బులు దండుకోవడం, మాకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది చేశారు కదా, ఇప్పుడు వాళ్ళు కొంచెం చక్కగా వాళ్ళు లక్షల్లో వ్యూస్ వెళ్ళి లక్షల్లో సబ్స్క్రైబ్స్ వెళ్ళి వాళ్ళు తిష్టేసుకుని కూర్చున్నారు. ఇక వాళ్ళకి సపోర్ట్ చేసి ఒత్తాసు పలికి కామెంట్ పెట్టే వాళ్ళకి బుద్ధి లేదు. వీళ్ళు అంటున్నాడు ఎక్కడ పడితే అక్కడ చర్చిలు కట్టేస్తున్నారు, మత మార్పి బలవంతం ఎవడు చేస్తాడు బలవంతం? నువ్వు తింటావు ఇష్టం లేని ఫుడ్ బలవంతంగా చిప్పిచ్చేసి వేస్తున్నాడు ఒక్కొక్కడు. ఇప్పుడు నేను అంటున్నాను, అరే నేను ప్రశ్నిస్తున్నాను రా, మరి ఇప్పుడు మేము రోడ్ల మీద పోయేటప్పుడు ఒక చోట నడి రోడ్లో బొడ్రాయి ఉంటుంది, నడి రోడ్లో బొడ్రాయి ఉంటుంది. ఎవడ భూసొత్తాన్ని కట్టాడు అక్కడ బొడ్రాయి? నడి రోడ్లో గుడి ఉండిద్ది. గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని మీరు గుడి కట్టారు నడి రోడ్లో. గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని మీరు బొడ్రాయిలు ఏర్పాటు చేశారా?
కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏమంటే మీరు చూస్తున్నారా, కొన్ని కొన్ని ప్రాంతాల్లో నడి రోడ్డులో చెట్టు ఉండిద్ది, ఒక యాప చెట్టు ఉండిద్ది. అక్కడికి ఆ ఫలానా దేవత వచ్చింది, ఫలానా దేవత ఇక్కడ వెలిసిందని చెప్పేసి అక్కడ ఏం చేస్తారు వాళ్ళు? కొన్ని తాయితులు కట్టి పసుపు కుంకుమ రాసి ఏం చేస్తారు? ఇంకా అక్కడ చిన్న గుడి కట్టేసి కొలుస్తూ ఉంటారు. సరే, కొలుసుకోండి, ఏదైనా చేసుకుని మాకు సంబంధం లేదు దాని విషయంలో. ఇప్పుడు మేము అడిగామా మిమ్మల్ని? మేము అడిగామా ఎక్కడ పడితే అక్కడ మీరు బొడ్రాయిలు కడుతున్నారు, ఏదైనా గుళ్ళు కడుతున్నారు, మేము అడిగాము మిమ్మల్ని? వీడు ఎంత హుందాగా వీడు మాట్లాడుతున్నాడంటే మీరు ఆ వీడియో మొత్తం చూడండి. హైందవీర్ అనే ఆ ఛానల్ ఉంటే చూడండి. మీరు వీడు ఈ వీడియో అప్లోడ్ చేసుకుని ఒక రోజే అవుతుందట మొత్తానికి. చాలా దుర్భారంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము ప్రశ్నిస్తే మిమ్మల్ని చాలా ఉన్నాయి. మరి మీరు మైకులు పెట్టి గోల చేయట్లేదా? మీరు భజనలు పెట్టి గోల చేయట్లేదు మీ గుళ్ళల్లో? మరి ఆ ప్రాంతాల్లో ఉన్న క్రైస్తవులకు నైట్ పూట నిద్ర ఉంటుందా? మీరు చెప్పండి. ఇవన్నీ మరి మేము అడిగితే మీరు ఎక్కడ పెట్టుంటారో తలకాయ. కాబట్టి విఘ్నులైన హైందవ సహోదరులు ఆలోచన చేయాలి. మిమ్మల్ని వీళ్ళు చాలా తేలిగ్గా మోసం చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు కొంతమంది మా ధర్మం కోసం వీళ్ళు పోరాటం చేస్తున్నారని. అంత శుద్ధ తప్పది, శుద్ధ తప్పది. మీరు అనవసరంగా మీరు నష్టపోతున్నారు. ఇలాంటి వాళ్ళ వీడియోలు చూసి వాళ్ళకి మీరు డబ్బులు ఇచ్చి నష్టపోతున్నారు. ఇలాంటి వాళ్ళు మీరు అసలు ఊరుకోవద్దు. ప్రశ్నించండి, ప్రశ్నించండి. మేము కూడా చేయొచ్చు మీలాగా, మాకు కూడా చేతులు మేము కూడా తగలబెట్టచ్చు అన్ని గ్రంథాలని. మేము అలా చేయమురా. మాకు యేసుప్రభు అది నేర్పలే. మీ సనాతన గ్రంథంలో బూతులు ఉన్నాయి, మీ సనాతన గ్రంథంలో మరి చంపమని ఉంది, అజ్జయమని ఇజ్జయమని ఉంది. కాబట్టి మీరు చేయగలుగుతారు ఏదైనా. మాకు అలా లేదు, మాకు అలా చెప్పలే దేవుడు. కాబట్టి ప్రభునందు పిల్లారా, ఇలాంటి వారి కొరకు, ఇలాంటి వారి మారు మనసు కొరకు ప్రార్థన చేయండి. క్రైస్తవులు జాగ్రత్త. సువార్తకి వెళ్ళేటప్పుడు ఆగొద్దని చెప్పిన సువార్తకి వెళ్ళండి, గుంపులు గుంపులుగా వెళ్ళండి. ఇలాంటి వాడు ఈసారి తగిలితే అక్కడే కూర్చొని పోలీసులకు ఫోన్ చేయండి, ఇట్లా అంటున్నారని చెప్పేసి. ఇలాంటి వాడిని బొక్కలు వేస్తారు. కాబట్టి ప్రార్థన చేయండి ముందు. సువార్త ఇంకా దేవుడు విస్తారంగా జరిగించుకోవాలని, ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా మారు మనసు పొంది ఇలాంటి వాళ్ళు బైబిల్ పట్టుకొని ప్రభువుని సేవించాలని మీరు ప్రార్థన చేస్తారని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ వీడియో నేను ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.